ఇప్పుడు మనం 2025వ సంవత్సరం సెప్టెంబర్ నెల 1వ తేదీ నుంచి 30 తేదీ వరకు ద్వాదశ రాశులు 7వ రాశి thula rasi వారి jyoshyam భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో గవ్వల శాస్త్ర ప్రకారం చూద్దామండి. ఈ గవ్వల శాస్త్రాన్ని లకుట ప్రశ్న శాస్త్రం అంటారు, చింతామణి శాస్త్రం అంటారు. 9 gavvalu 3 సార్లు వేసి వాటిని లెక్కబెట్టి వారి jyoshyam భూత భవిష్యత్ వర్ధమానం, చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, ఆరోగ్యం, రాజకీయ రంగం, కళారంగం, అలాగే వారి జాతక బలం, జీవిత విశేషం, వాస్తు బలం ఎలా ఉందో చూద్దామండి. ఈ రాశి వారి జాతకంలో thula rasi వారి జాతక బలం ఎలా ఉంది, అలాగే తులా లగ్నంలో పుట్టినవారు, అలాగే చిత్రా నక్షత్రంలో పుట్టినవారు, స్వాతి నక్షత్రంలో పుట్టినవారు, విశాఖ నక్షత్రం తులారాశిలో పుట్టిన వారి జ్యోతిష బలం ఎలా ఉందో గవ్వల శాస్త్ర ప్రకారం చూద్దామండి. thula rasi వారి జాతకానికి 4 గవ్వలు పడ్డాయండి. రాహుమహారదశ జాతకం. స్వాతి నక్షత్రం జాతకులకు మాత్రం అదృష్ట యోగం ఉన్నదండి, కలిసొచ్చే అవకాశం ఉంటుంది. ఈ thula rasi వారికి అదృష్ట జాతకుడు కరెక్ట్ అదృష్ట గ్రహం కానీ శుక్రగ్రహం అండి. శుక్రుడికి రాహుకి మిత్రత్వమే ఉంది కానీ శత్రుత్వం లేదు. కాబట్టి వీరికి స్వాతి నక్షత్రంలో పుట్టినవారు కలిసి వస్తుంది. 4వ తేదీలో పుట్టినవారు, 13వ తేదీలో పుట్టినవారు, అలాగే మాత్రం 22వ తేదీలో పుట్టినవారు, 31వ తేదీలో పుట్టినవారు, కానీ మాత్రం జనవరి నెలలో పుట్టినవారు, అలాగే మాత్రం ఏప్రిల్ నెలలో పుట్టినవారు, అలాగే సెప్టెంబర్ నెలలో పుట్టినవారు వారికి చాలా వరకు కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. శుక్రవారం, మంగళవారం, గురువారం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా సరి సంఖ్య మంచిగా ఉంటుంది, బే సంఖ్య మంచిగా ఉండదండి. స్త్రీల నుంచి మీకు వీరికి అదృష్టం ఉంటుంది. భార్య కావచ్చు, తల్లి కావచ్చు, అక్క కావచ్చు, చెల్లెలు కావచ్చు, స్నేహితులు కావచ్చు, అలాగే మాత్రం ప్రేమించిన స్త్రీ కావచ్చు, కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. వీరు బాగుపడాలన్న ఆడవారి నుంచి ఉందండి, చెడిపోవాలన్న ఆడవారి నుంచి ఉందండి. వారు చెడగొట్టరు కానీ వీరి స్వభావాన్ని బట్టి చిక్కులు పడే అవకాశం ఉందండి. కానీ స్వాతి నక్షత్రం వారు మాత్రం వ్యసనాలకు మాత్రం బానిస కావద్దండి. అది తాగేది కావచ్చు, తినేది కావచ్చు, లేదా కొన్ని గేమ్స్ ఆడేది కావచ్చు. ఆ వ్యసనాలకు మాత్రం వీరు బానిస కావద్దు, ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఇంకా చిత్రా నక్షత్రం వారి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా కళారంగంలో కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. వారి పేరు మీద కళాకారులు, టీవీ కళాకారులు కావచ్చు, సినీ కళాకారులు కావచ్చు, లేదా రంగస్థల కళాకారులు కావచ్చు, నాటక రంగం వారు కావచ్చు, సురాభి రంగం కావచ్చు, ఆ కళారంగంలో రాణించే అవకాశం ఉంటుంది వీరి పేరు మీద. దర్శకులు కావచ్చు, నిర్మాతలు కావచ్చు, అలాగే నటీనటులు, సంగీత కళాకారులు, గీత రచయిత రాసేవారు, అలాగే మాత్రం గాయని గాయకులు, సాంకేతిక నిపుణులు, మంచి యోగ బలం కలిసి వచ్చే అవకాశం ఉన్నదండి వీరి పేరు మీద. ముఖ్యంగా మాత్రం ఈ కళామ రంగంలో రాణించాలంటే మాత్రం కళామ తల్లి కరెక్ట్ కనకదుర్గమ్మకు, అలాగే మాత్రం సరస్వతి దేవతకు, గాయత్రి మాతకు పూజ చేయాలండి. శుభకరమవుతుంది. వీరి పేరు మీద అనుకున్న పని సాధించే అవకాశం ఉంటుందండి. రెండవసారి గవ్వలేసి చూద్దామండి.
రెండవసారి గవ్వలేస్తే 3 గవ్వలు పడ్డాయండి. గురు మహాదశ, విష్ణు, ఈశ్వర్, బ్రహ్మ, అలాగే లక్ష్మీదేవత, సరస్వతి దేవత, పార్వతీమాత, అలాగే తల్లి, తండ్రి, గురువు. ఫస్ట్ మనకు మాత్రం తెలిసేదండి తల్లి అని. కన్న తల్లికి మించిన దేవతనే లేదు. రెండవది మాత్రం కన్న తండ్రికి మించిన దేవుడే లేడు. మూడవది మాత్రం మనకు జీవితంలో ఎలా బతకాలో, ఎలా ఉండాలని ఆలోచన శక్తి ఇచ్చేది గురువు కాబట్టి వీరి నుంచి వీరికి తప్పకుండా సహకారం అవుతుందండి. చిత్రా నక్షత్రం వారికి మాత్రం చాలా వరకు అదృష్ట యోగ బలాలు ఉన్నాయి, కానీ అడగడుగున ఆటంకాలు ఉన్నాయండి. అలాగే నరఘోష అధికంగా ఉంటుంది. వారి పేరు మీద ఎంత చేసినా కానీ మనశ్శాంతి ఉండదు. నమ్మిన వారు మోసం చేసే అవకాశం ఉంటుంది. కానీ మాత్రం ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఉంటాయండి. ఎంత ధనం వచ్చినా మాత్రం నిలబడదు. వీరు తినకపోయినా తిన్నట్టే ఉంటారు, లేకున్నా ఉన్నట్టే ఉంటారు. ఈ రాశి వారికి ఏమనుకుంటారంటే చిత్రా నక్షత్రం thula rasi వారికి వీరికి ఏమైంది, బాగానే సంపాదిస్తుండు, తింటుండు, సంపాదిస్తుండు, మంచిగా ఉంటుండు అనుకుంటారు. కానీ వారి బాధ వారికి తెలుసు, ఎవరి బాధ వారికి తెలుసు. కానీ మాత్రం ముఖ్యంగా ఇబ్బందులు, చిక్కులు, చికాకులు తొలగిపోవాలంటే మాత్రం ఖచ్చితంగా ఈ రాశి వారి జాతకం ఓపిక అవసరం. ఈ చిత్రా నక్షత్రం వారి మనస్తత్వం చిత్ర విచిత్రంగా ఉంటుందండి. ఎప్పుడు ఎలా ఉంటారో ఎవరికి తెలియదు. ఉదయం ఒక రకంగా, సాయంత్రం ఒక రకంగా, మధ్యాహ్నం ఒక రకంగా ఉంటారు. నమ్మినరనుకో ప్రాణం ఇస్తారు, నమ్మలేదంటే మాత్రం ఎవరి మాట వినరు. ఉన్నారనుకో మాత్రం చాలా మంచిగా ఉంటారు. కానీ లేదా నిర్లక్ష్యంగా ఉన్నారంటే వాళ్ళని ఎవరు ఆపలేరండి. లేదా ఇతను ఇలా బాగుపడతాడని వదిలేస్తే మాత్రం మంచిగా బాగుపడే యోగం ఉంటుంది. వారికి కట్టడి చేస్తుంటే మాత్రం స్వతంత్రం ఇవ్వకుండా వారి మీద మాత్రం మనం బలవంతం రుద్దితే మాత్రం ఎవరి మాట వినే అవకాశం ఉండదండి. ఇక స్త్రీలకు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది. విశాఖ నక్షత్రం thula rasi పుట్టిన వారికైతే ఇబ్బందులు మాత్రం తప్పవండి. వారి పేరు మీద చిక్కులు చికాకులు చాలా ఉన్నాయి. ఆ చిక్కులు చికాకులు తొలగిపోవాలంటే మాత్రం తులసి మాత, గోమాతకు పూజ చేయాలండి. గోమాతకు చేస్తే ముక్కోటి దేవతలకు పూజ చేసినట్టే. అలాగే తులసి మాతకు పూజ చేస్తే, తులసి చెట్టుకు పూజ చేస్తే సర్వదేవతలకు పూజ చేసినట్టే. అలాగే వీరికి నల్ల చీమలకు చక్కెర దానం చేయటం చాలా వరకు మంచిది. రాగి చెట్టును, యాప చెట్టును పూజ చేయటం చాలా వరకు మంచిది. అలాగే వివాహం కాని వారికి, వివాహ దోషం ఉన్నవారికి, సంతాన దోషం ఉన్నవారికి, కుటుంబ దోషం ఉన్నవారికి, రుణ చిక్కులు ఉన్నవారికి, లేదా మాత్రం ప్రచండ కాలసర్ప దోషం ఉన్నవారికి మాత్రం నాగేంద్రుడు పూజ చేయటం చాలా వరకు మంచిదండి. మూడవసారి గవ్వలేసి చూద్దామండి వీరి పేరు మీద. ఇప్పటివరకైతే 7 గవ్వలు పడ్డాయి. మూడవసారి గవ్వలేస్తే ఇంకా 4 గవ్వలు పడ్డాయండి. రాశివారి జాతకంలో చూడాలంటే 4 దిక్కుల నుంచి వీరికి ఇబ్బందులే వస్తున్నాయండి. కుటుంబ పరంగా 1 వస్తుంది, రుణపరంగా 2 వస్తుంది, ఆరోగ్యపరంగా 3 వస్తుంది. నాలుగవది మాత్రం బాటన పోయే గొడవలు వీరి మీదకి వస్తున్నాయి. వీరు ఎంత సహనం తీసుకుంటున్నా వీరికి చికాకులు చిక్కులు చాలా వస్తున్నాయి. కాబట్టి ఈ నెల ఆ చిక్కులు చికాకులు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా మాత్రం ముఖ్యంగా ఈ చంద్రగ్రహణ టైంలో మాత్రం వారి జాతక బలంలో చూడాలంటే మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలండి. వివాహం చేయాలనుకున్న వారు, వివాహం మాట్లాడాలనుకున్న వాళ్ళు టైం తీసుకోవడం మంచిది. విదేశానం వెళ్ళాలనుకునే వారికి తప్పకుండా అనుకున్నది జరిగే అవకాశం ఉంటుంది. అలాగే విద్యార్థులకు విద్య విషయంలో మాత్రం మతిమరుపు ఉండటం కానీ, చిక్కులు ఉండటం కానీ, చికాకులు ఉండటం కానీ, దరిద్ర బాధలు ఉండటం కానీ అవి తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం ఇంటి వాస్తు దోషం ఉన్నవారు, ఇల్లు క్రాస్గా ఉన్నవారు లేదా వీధి పోటు ఉన్నవారు ఖచ్చితంగా అది శాంతం చేసుకోవడం మంచిదండి. ముఖ్యంగా ఇంట్లో మాత్రం ఖచ్చితంగా వారి జాతక బలానికి చూడాలంటే మాత్రం ఎవరిని పూజ చేసినా చేయకపోయినా మాత్రం కులదేవతని ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. ముఖ్యంగా వీరి జ్యోతిష్యంలో వ్యవసాయ రంగంలో కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి వీరి పేరు మీద. అలాగే వీరి జాతకంలో చూడాలంటే మాత్రం గవర్నమెంట్ ఉద్యోగం ప్రయత్నం చేస్తున్న వారు 100కి 50% లభించే అవకాశాలు ఉన్నాయి. అలాగే కాంట్రాక్ట్ రంగంలో చేస్తున్న వారు మాత్రం కంటిన్యూ అయ్యే అవకాశం ఉంటుంది. గవర్నమెంట్ ఉద్యోగస్తులు మాత్రం ఐఏఎస్, ఐపీఎస్ రంగం వారు కలిసి వస్తుంది. కానీ ఇతర రంగం వారికి ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే మాత్రం రైల్వే రంగం వారు కావచ్చు, లేదా మాత్రం ఆర్టీసీ రంగం వారు కావచ్చు, ఇబ్బందులు తప్పవండి. మున్సిపల్ రంగం వారికి కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. నీటిపారుదల శాఖ వారికి, విద్యుత్ రంగం వారికి ఇబ్బందులు మాత్రం తప్పవు. అలాగే వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా రాజకీయ నాయకులకు మాత్రం చాలా వరకు అదృష్ట యోగ బలం కూడా ఉంది, గడ్డు యోగం కూడా ఉన్నదండి. అదృష్ట యోగ బలం ఎందుకుందంటే వారు ఎక్కడ పోయినా అనుకున్నది సాధించే అవకాశం ఉంటుంది. గడ్డు పరిస్థితి ఎందుకుందంటే మాత్రం టైంకి ధనం చేతికి అందదు, వారి కాడ ఉన్న ధనం అనుకోకుండా ఖర్చు అవుతాయి, రుణ చిక్కులు బాధలు వస్తాయి. అలాంటి రుణ చిక్కులు బాధలు తొలగిపోవాలంటే మాత్రం ఖచ్చితంగా మాత్రం వీరి జాతక బలానికి మంగళవారం రోజు అప్పు తీసుకోవద్దు, మంగళవారం రోజు ఇవ్వవద్దు, ఇస్తే ఇబ్బందులు అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే శనివారం రోజు మాత్రం ఖచ్చితంగా మాత్రం వీరి జాతకానికి ఆంజనేయ స్వామిని పూజ చేయటం చాలా వరకు మంచిది. అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం ఎవరికైనా అప్పు ఉంటే గురువారం రోజు తీర్చడం చాలా వరకు మంచిది. గురుబలం అనుగ్రహం ఇస్తుంది, అనుకున్నది సాధించే అవకాశాలు ఉంటాయండి. 11 gavvalu పడ్డాయండి. 4 3 4 రాహుమారదశ 2 పడితే గురుమారదశ ఒకసారి పడ్డది. వీరి జాతక బలానికి మాత్రం ముఖ్యంగా మాత్రం కులదేవతని ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. సాత్విక దేవతలు కూడా ఉంటారు, ఇందులో మాత్రం రజస్సు దేవతలు కూడా ఉంటారండి. సాత్విక దేవతలనైనా సరే మాత్రం అలాగే పవర్ఫుల్ దేవతలైనా సరే పూజ చేస్తే చాలా వరకు మంచిది. వీరి మీద ఉన్న దోషాలు, చిక్కులు, చికాకులు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. పెద్దల మాట ప్రకారం నడవడం చాలా వరకు మంచిదండి. ఇది విని చూసి ఆచరించే వారికి మంచి ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయత్.